చాలామంది స్త్రీలు గడపలకు ప్రతిరోజు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. కొంతమంది కేవలం మంగళవారం, శుక్రవారం రోజుల్లో మాత్రమే రాస్తారు. ఇంకొంతమంది అది కూడా చేయరు. పండగలకు, పబ్బాలకు మాత్రమే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. ఇలా గడపలకు పసుపు కుంకుమ రాయడం వల్ల సూక్ష్మ రూపంలో ఉన్న క్రిములు చనిపోతాయని మనందరికీ తెలిసిన విషయమే. కానీ గడపకు పసుపు కుంకుమలు రాయడం వెనుక మనకి ఎన్నో తెలియని రహస్యాలు, ఉపయోగాలు ఉన్నాయి. ఆ రహస్యాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. గడపకు భక్తిగా పసుపు రాయడం అనేది ఒక ఆచారంగా వస్తుంది. పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా వాటన్నింటినీ కూడా నివారణ చేస్తుంది. గడపకు పసుపు గుమ్మానికి తోరణముండే ఆ ఇల్లు ఎంతో కలకలలాడుతూ ఉంటుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే గృహిణి యొక్క భర్తకి నష్టం అనేది రాదు. ఇలాంటి ఇళ్లలో ఆదాయం బాగుంటుంది, సుఖ సంతోషాలు ఉంటాయి. అలాగే ఆ ఇల్లు సర్వ సౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబానికి మంచి ఉన్నతిని తెస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే కూతురు లాంటి కోడళ్ళు, కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు. గడపకు పసుపు రాస్తే ఆ ఇంట్లో ఎప్పుడూ అదృష్టం నడుచుకుంటూ వస్తుంది. గడపకు పసుపు రాసి సాంప్రదాయం పాటించే ఇళ్లలో పిల్లలకు ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు, వధువు వస్తారు. పిల్లల మనసుని అర్థం చేసుకునే వాళ్ళు, అలాగే మంచి అలవాట్లు ఉన్న వ్యక్తులు, ఎప్పుడు విడిపోని వాళ్ళు వస్తారు. అలాగే శుక్రవారం గడప పూజ చేస్తే చాలా మంచిది. ఇంట్లో గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనందం తాండవం చేయాలంటే ఆడవాళ్ళు శుక్రవారం పూట గడప పూజ చేయాలి. అయితే ఈ గడప పూజ ఎలా చేయాలంటే ముందు గడపని మూడుసార్లు నీళ్ళతో కడగాలి. మూడుసార్లు కడిగిన తర్వాత పాలు పోసి పాలతో గడపని రుద్దాలి. ఆ తర్వాత మళ్ళీ గడపని నీళ్లతో కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఒక పళ్ళెంలో ప్రమిదలు పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి గడప దగ్గర దీపం పెట్టాలి. అయితే దీపం పెట్టే ముందు చక్కగా గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టాలి. అప్పుడు దీపం పెట్టాలి. అక్కడ అటుకులు, బెల్లం గడప దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యంగా పెట్టిన తర్వాత గడప దగ్గర దీపం వెలుగుతున్నంతసేపు ఆడవాళ్ళు నిద్రపోకూడదు. ఇలా శుక్రవారం పూట ప్రత్యేకంగా గడప పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో గల్లుగల్లుమని లక్ష్మీదేవి ఆనందం తాండవం చేస్తుంది. అలాగే శుక్రవారం పూట గడప పూజ చేసేటప్పుడు ఓం మహాలక్ష్మి నమో నమః అనే ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఆడవాళ్ళు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించి ఎంతో ఆనందంతో మీ ఇంట్లో స్థిర నివాసం చేసుకుంటుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీప్రదం. గుమ్మానికి పసుపు రాయడం వలన మనం ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్ళకు అంటుకుంటుంది. ఆ పసుపులోని యాంటీబయాటిక్ గుణం మనకి తెలియకుండానే మన కాళ్ళను శుద్ధి చేస్తుంది. ఆ కాళ్ళలో అనేక రకాల సూక్ష్మజీవులను ఆ వస్తువు దూరం చేస్తుంది. గడపకు పసుపు రాస్తే సంప్రదాయం ఉన్న ఇళ్లల్లో పిల్లలు చెప్పిన మాట వింటారు, వృద్ధిలో అభివృద్ధి చెందుతారు. ఇలాంటి ఇల్లు సుఖ సంతోషాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది. గుమ్మానికి పసుపు రాయడంతో పాటు మామిడి తోరణాలు కూడా కట్టడం వలన మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను వదులుతాయి. ఇలా హిందూ సంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయి. గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి పడిపోతే ఏదైనా చెడు జరుగుతుందేమోనని చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ అలా భయపడవలసిన అవసరం లేదు. పసుపు కుంకుమలు జారి పొరపాటున నేల మీద పడితే భూదేవికి ఆ పసుపు కుంకుమలను సమర్పించినట్లు భావించాలి. అలాగే భూదేవికి పూజలు చేసినట్లు కూడా భావించాలి. అప్పుడప్పుడు మెయిన్ డోర్ మీద పసుపు నీటిని చల్లడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షింపబడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి పసుపును గురుగ్రహానికి, సౌభాగ్యానికి, సంపదలకు, అదృష్టానికి ప్రత్యేకంగా చెప్తారు. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన గురు శుక్రులు ఇద్దరు కూడా మనకు అనుకూలంగా సిరి సంపదలు లభ్యమవుతాయి. ఇలా గుమ్మానికి పసుపు కుంకుమలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళదు. అలాగే ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ కథ కూడా ఉంది. అదేమిటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు గారు ఉండేవారు. ఆ గురువు గారికి లేక లేక పుట్టిన ఒక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంలో కుంగిపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడు గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యేకమైన వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుని బ్రతికించమని కోరాడు. బ్రహ్మదేవుడు నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగువల్లులు తీర్చిదిద్దమని చెప్తాడు. గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజు ఆజ్ఞ మేరకు రాజ్య ప్రజలందరూ ఇల్లు ఊడ్చి వారికి ఇచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు. దాంతో అది చూసిన బ్రహ్మ సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికించాడు. అప్పటి నుంచి రాజ్య ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకుంటారు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు. ముగ్గు వేసే పొడిని ముగ్గు పొడి అని కూడా అంటారు. ముగ్గుతో లేదా బియ్యం పిండితో లేదా రెండు కలిపిన మిశ్రమంతో కూడా రంగవల్లి వేస్తారు. అలా ఆ గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఇంట్లోకి వస్తాయని, అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. కొందరు రోజు ముగ్గులు వేయలేక పెయింటింగ్ వేస్తూ ఉంటారు. కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితోనో వాకిలి ముందు ముగ్గులు పెట్టాలి. అప్పుడు అది ముగ్గు అవుతుంది. అలాగే దానిని ముగ్గుగా శాస్త్రం అంగీకరిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. అప్పటి రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచార్యులు తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు, అడుక్కునేవారు కాదు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు లేదో అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రద్ధ కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేయరు. శ్రద్ధ కర్మ పూర్తయిపోయిన వెంటనే అది మధ్యాహ్నం అయినా సరే ముగ్గును వేస్తారు. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో వారు ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతారు. ఇంటి ఎదురు గుమ్మాన్ని లక్ష్మీ ద్వారం అని అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం. అందుకని గుమ్మాన్ని అస్సలు తొక్కవద్దు. అలాగే గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రతిరోజు హిందూ సంప్రదాయ పద్ధతిలో గుమ్మాన్ని అలంకరించుకునే ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరి సంపదలతో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.